ఆహా, ఏడో జత అనేటువంటి అంకాల తిప్పన్న గారి జత. ఈ జత మిత్రమా ఎద్దులు చూస్తే గగనమున్న చివరి దాకా చూడాలి. అంకాల తిప్పన్న గారు, నీ టార్గెట్ ఆరు రౌండ్లు చూడు మిత్రమా. ఆరు రౌండ్లు దాటి నూట అరవై అడుగులు లాగాల. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని నూట అరవై అడుగులు లాగితే నీకు ఖచ్చితంగా నీదే మొదటిసారి, గుర్తుపెట్టుకో. దయచేసి డ్రాలో ఏడో జత అయినటువంటి ఎనిమిదో జత కుంకునూరు మల్లికార్జున గారు. హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని రెండో రౌండ్ కి సిద్ధమైన. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదకొండు సెకండ్లు వెనుకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి. అన్న దయచేసి వారు ఐదుగురు మాత్రమే ఉంటారన్న, త్వరగా పట్టుకొచ్చారు ఆయన, మీరు సైడ్ ఉండాలా మీరు అన్నగారు. దయచేసి అన్నగారు మీరు దయచేసి ఇప్పటిదాకా ఎవరు కూడా అలా వెళ్ళలేదు, మీరు కూడా తప్పు చేయరాదని నా ఆలోచన, మీరు మీరే గుర్తుపెట్టుకోవాలా. ఇప్పటిదాకా కూడా ఎవరు కూడా అలా వెళ్ళలేదు, మీరు కూడా చాలా చక్కగా వెళ్తున్న ఎద్దులు, మీరు టెన్షన్ తీసుకోకండి. సమయం చాలా ఉంది మిత్రమా, ఎవరు కూడా రావద్దండి. మీరు చాలా చక్కగా పోతున్న ఎద్దులు, మీరు ఎవరు టెన్షన్ తీసుకోవద్దండి. దయచేసి డ్రాలు ఎనిమిదో జత కుంకునూరు మల్లికార్జున గారు సిద్ధపరచాల. డ్రాలో ఏడో జత అయినటువంటి అంకాల తిప్పన్న గారు, నువ్వు ఇరవై వేల ప్రస్తుతానికి ఇరవై వేల కట్ట కొట్టాలన్నా ఆరు రౌండ్లు పూర్తి చేసి నూట అరవై అడుగులు లాగితే నీదే మొదటి స్థానము. ఆహా, ఏక కేక. రెండు కాళ్ళు రెండు కాళ్ళు నీ అవ్వ మొత్తం మా పెద్ద మనిషిగా పోతున్నట్లు దుమ్మది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడో రౌండ్కి సిద్ధమైనాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పింజరి మస్తాన్ గారి జత కన్నా ఈ జత పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పింజరి మస్తాన్ జత కన్నా ఈ జత పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అరే ఎనుకున్నారే, నేను చూసి ఇంకొక ఇద్దరు వస్తారు.
గుర్తుపెట్టుకో, ఇదే వేగం పెంచాలా, ఎవరు కూడా లోపలికి రావద్దండి.
Ankala Tippanna గారు ఇదే విధంగా చిన్నగా నత్త నడక వెళ్ళినా కూడా ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక స్థానం కొట్టంతో గుర్తుపెట్టుకో. అక్షరాలుగా గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి అన్నగారి చేతుల మీదుగా, రాధాకృష్ణ అన్నగారి చేతుల మీదుగా ఇరవై వేల కట్ట సంపాదించాలన్నా ఇదే విధంగా వెళితే ఖచ్చితంగా నీకు స్థానం దక్కుతుంది. దయచేసి డ్రాలో ఎనిమిదో జత కుంకునూరు మల్లికార్జున గారు మీరు సిద్ధంగా ఉండాలి. అదే విధంగా గంతల తిప్పన గారు మీ జత కూడా అడ్వాన్స్ గా కనిపించాలని మీ జత రెండు గాలులు దాటాలి, ఓకేనా?
ఆరు రౌండ్లు కొట్టాలి కదా. ఆరు రౌండ్ల నలభై ఏడు నలభై ఏడు అడుగులు. నలభై ఏడు అరవై ఏళ్ళు కొడక గుడ్డోడా. నలభై ఏడు అంటే ఇంకా ఈడికి రావాల.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగో రౌండ్ కి సిద్ధమనాయి.
మూడు నిమిషాలేనా
మొదటి స్థానంలో కొనసాగుతున్న పింజరి మస్తాన్ గారి జత కన్నా ఈ జత ఈసారి ఏకంగా
క్లాస్ అయినా?
ఓహో మిత్రమా బాగా చూసుకోవాలా, నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేక నీ అవ్వ ఖచ్చితంగా నీకు ఏదో ఒక స్థానం ఉంది మిత్రమా. ఇదే విధంగా నువ్వు కొనసాగితే అంకాల తిప్పన గారు చూసుకొని బయలుదేరాలి మిత్రమా. ప్రస్తుతానికి నువ్వు ఏక కేక బాబు చూసుకోవాలమ్మా. నా కమిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆహా మిత్రమా కొంచెం ఇంకొంచెం వేగం పెంచాలా. అది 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 కేక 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 అదే ఇటు ముందు డ్రైవర్ చాలా లేవా? మంచి బ్రహ్మ జిలికి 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 ఏం పేరు అతని పేరు? నారాయణ, శ్రీమన్ నారాయణ. ఓహో లేయాలి నాయన, ఎద్దులు లేస్తున్నావు నువ్వు లేయట్లేదు, వేగం పెంచి నువ్వు కూడా. అతి మిత్రమా ఇలా వేగం పెంచాలా నువ్వు. రెండు గాలిలు రెండు గాలిలు తిప్పాలా. ఓకే
ఇప్పుడు ఐదో రౌండ్ ఇదిలో ఆరు రౌండ్ల నలభై ఏడు.
అన్నో జరండి.
మొదటి స్నానానికి
నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పన్నెండు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని ఐదో రౌండ్ కి సిద్ధమనాయి.
తిన
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మస్తాన్ గారి జత కన్నా ఈ జత ఈ రౌండ్ వచ్చేసరికి ఏకంగా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మిత్రులారా గట్టిగా కొట్టాలి కేక.
నీ అమ్మ నా ముందు ఎగిరితే ఏం పోతాయి ఎద్దులు? వాళ్ళు సైడ్ కుంటే ఎద్దుల దగ్గర ఎదురుసే పోతాయి. ఆహా, మీకు ఆఖరి మూడున్నర నిమిషాలు మాత్రమే.
ఈదుల కోసాలా? ఏ గుడ్డి ఖచ్చితంగా అప్పటి నుంచి నువ్వే కొట్టుకున్నావు. ఏ నువ్వు పెట్టావు అమ్మాయి.
మిత్రమా సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలా.
సమయం లేదు.
అంకాల తిప్పన్న గారు, ఇది వెళ్ళే రౌండ్ ఐదో రౌండ్. మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే అన్న, దయచేసి కమిటీ వాళ్ళు సహకరించాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో రౌండ్ కి సిద్ధమైన మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈసారి నలభై సెకండ్లు వెనుకంచలో ఉన్నాయి. నలభై సెకండ్లు ముందే ఉన్నాయి మిత్రమా. నువ్వు మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నా ఈ చివరికి వచ్చి నూట అరవై అడుగులు లాగితే మొదటి స్థానం నీదే. కేక! మిత్రమా, నీ ముందే ఉంది విజయము. మిత్రులారా, విజయం చెప్పట్లు. వారిని ఇరవై వేల కట్ట ప్రస్తుతానికి అక్షరాలుగా గ్రామ సర్పంచ్ అయినటువంటి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా ఇరవై వేల కట్ట కొట్టాలన్నా ఈ చివరికి వచ్చి నూట అరవై అడుగులు లాగితే నీదే మొదటి స్థానము. అది గట్ట కట్ట ఏమో మనకైతే వెళ్ళి మరి లాస్ట్ ఇంకా రెండు జతలు ఉన్నాయి. నీకు ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
హలో ఏయ్ జరనా, మీరు ఏం చేయండి పెద్ద మంచి ఏయ్ ఏం చేయండి, నిన్నే పిలిచేదే. హలో
దుబారా నువ్వు ఎగ్గిలే.
ఫోనా అన్న, ఈ మంచి పసుపు కలర్ షర్టు పోయి తోలుపోను. అది పోతే కనపడతాను, ఇదికి నాకు అడ్డమయ్యలేరా మీరు. ఏ హలో తోలు హలో.
నీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఆరు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ముప్పై సెకండ్లు ముందట్లో ఉన్నాయి.
ఈ మనం ఎంత కింద పోతాడు? ఈ మనం అందరూ యాడ కనపడితే ఎద్దులు ఇంకా
హలో ఎరా పో.
Ankala Tippanna gari జత వీరికి ఇచ్చిన పది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము రెండు వేల తొంభై పాయింట్ మూడు ఇంచులాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉంది.